లయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్ ప్రపంచవ్యాప్తంగా హంగర్ రిలీఫ్ అనే ఒక కార్యక్రమాన్ని తీసుకున్నది. దానిలో భాగంగా ఇక్కడ 320G ఈ కరీంనగర్, పాత కరీంనగర్ జిల్లా, ఆదిలాబాద్ జిల్లాలో 6 సెంటర్లలో మరి అన్నదాన కార్యక్రమం చేయడం జరుగుతుంది. హంగర్ రిలీఫ్ అనే ప్రోగ్రాం ముఖ్యంగా కరీంనగర్ పట్టణంలో సివిల్ హాస్పిటల్లో మార్నింగ్ ఉదయం పూట అల్పాహారము, మరి మధ్యాహ్నం భోజన కార్యక్రమం నిర్వహిస్తున్నాము. ఇదే కాకుండా 6 సెంటర్లలో జిల్లా హెడ్ క్వార్టర్లు అయిన సిరిసిల్ల, జగిత్యాల, పెద్దపల్లి, మరి అలాగే రామగుండం, అలాగే మంచిర్యాల, ఆసిఫాబాద్లో కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. ఇది దాదాపు 319వ రోజు సక్సెస్ఫుల్గా నిర్వహించడం జరుగుతుంది. దీనికి మా లయన్స్ క్లబ్ నాయకులు కృష్ణకిషోర్ గారు మరియు ఈరోజు ముఖ్యంగా 2 బర్త్డేలు, వారి స్పాన్సర్ బోయినపల్లి నరసింహరావు గారు వారి బర్త్డే సందర్భంగా, వంగల సంతోష్ గారి బర్త్డే సందర్భంగా ఈ కార్యక్రమం నిర్వహించడం అనేది.